హాయ్ ఫ్రెండ్స్ సీఎం రేవంత్ రెడ్డి గారికి ముందుగా నమస్కారం చేసుకుంటున్నాను ఎందుకంటే డిఎస్సి సిలబస్ చాలా ఎక్కువగా ఉంది నా ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ పిల్లల్ని చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది టెట్కి డిఎస్సికి మధ్యలో టైం ట్వంటీ డేసే ఉంది సార్ మీ కాలు నొక్కుతుంది సార్ మీకు దండం చేస్తా సార్ పోస్ట్ పోన్ చేయండి సార్ మీ ఆల్ మొక్కుతా సార్ నా భర్త నమ్మిన నమ్మకం చాలా పెట్టుకున్నాడు అలా నమ్మకాని మమ్మ చేస్తున్నాను అనిపిస్తుంది సార్ మరి కాళ్ళు నాకు ప్లీజ్ సార్ పోస్ట్ పోన్ చేయండి సార్ మీ కాల్ మొక్కుతా మా ప్రయత్నం చాలా చేస్తున్నాను కానీ మీరు అంతా టీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారని అంటున్నారు అదేమి లేదు సార్ సొంత ప్రయత్నం